మంచి విషయాలు చెప్పాలనే ఒక ఉద్దేశంతో SUBSCRIBE చేస్తూ షేర్ చేసి లైక్ చేయండి. దయచేసి మిత్రులందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఇంకొక ఒక విషయం ఏంటంటే, బ్యాంకు వారికి ఎన్ని రకాలైన ప్రభుత్వ సలహాలు ఇచ్చినా, ఎన్ని చట్టాలు తెచ్చినా బ్యాంకు వారి పద్ధతులు, ప్రైవేటు బ్యాంకు వారి పద్ధతులు మారటం లేదు. దయచేసి ప్రభుత్వం దాని మీద మంచి దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే చాలామంది పేద ప్రజలకు అనేక రకాల మార్గాల్లో ఫోన్లు చేసి ప్రేరేపించి వాళ్ళ ఆర్థిక విధంగా బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం వలన వాళ్ళని అప్పుల్లోకి కూరుస్తూ రకరకాల యాప్లు, రకరకాల బ్యాంకుల్లో పథకాలు, క్రెడిట్ కార్డులని అవని ఇవన్నీ ఇస్తూ ప్రోత్సహిస్తూ బ్యాంక్ బ్యాలెన్స్ చూసి బ్యా మీకు క్రెడిట్ కార్డు వచ్చిందని ఫోన్ చేసి వాళ్ళకి వాళ్ళ తాలూకా వివరాలన్నీ తీసి బ్యాంకు క్రెడిట్ కార్డులు ఇవ్వడం, క్రెడిట్ కార్డులు ఉన్నాయని ప్రజలు విచ విచక్షణారహితంగా ఖర్చు పెట్టడం, చాలా సమస్యలు ప్రజలుకి బ్యాంక్ వారి వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి. దయచేసి కొంచెం స్ట్రిక్ట్ చేస్తేనే మంచిది. ఇల్లులు ఈఎంఐలు కట్టిన వాళ్ళకి చాలా ఇబ్బందులు పడతారు. ఈఎంఐల్ని పట్టిన ఇంటికి వచ్చి నానా హింస పెట్టి గోడల మీద పేర్లు రాసి, అలాగే నోటీసులు అంటించి ఫోన్లో భయపెట్టి మీకు అది చేసేస్తాం ఇది చేసేస్తాం నువ్వు మానసికంగా హింసించడం, తక్కువ చేసి మాట్లాడడం. కొంతమంది బజాజ్ ఫైనాన్స్ అలాంటి కంపెనీలు, కొన్ని ఐడిఎఫ్సి కొన్ని బ్యాంకులు, కొంతమంది కొన్ని రకాల ప్రైవేట్ బ్యాంకులు మనుషుల్ని తక్కువ చేస్తారు. ముందు వాళ్ళ తాలూకా ఫైనాన్షియల్ స్టేటస్ చూసి లోన్ ఇస్తారు. కట్టలేని పరిస్థితుల్లో నాలుగైదు నెలలు, ఒక ఐదు నెలల్లో ఏదో ఆర్థిక ఇబ్బందులు, ఆదాయం రాకో లేకపోతే ఏవో చాలా సమస్యలు ఉంటాయి మనుషులు అనేక. లేదు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యడం వల్ల కొన్ని ఆర్థిక ఇబ్బందులు రావడం వల్ల, లేకపోతే ఇంకొక ఆదాయం కూడా రాకపోవడం కూడా ఉన్నది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలించి అనేక మంది పేదవాళ్ళు అయిపోయారు. అనేక మంది ఆదాయం లేక, తిండి లేక ఎన్నో ఇబ్బందులు పడి, నానా కష్టాలు నానా బాధలు పడి ఐదు సంవత్సరాలు నడుపుకొని వచ్చారు. చాలామంది ఇక్కడ పని చేయలేక, ఇక్కడ అవకాశం లేకపోతే వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయి పని చేసుకొని చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ కొంతమంది పరువు కోసం ఊర్లో ఉండిపోయి కొన్ని సమస్యలను ఎదుర్కొని తప్పని పరిస్థితుల్లో ఇక్కడే ఉండి కాలం గడిపే వాళ్ళకి కొందరికి ఆర్థిక ఆర్థిక సమస్యలు వచ్చాయి. వారికి ఇబ్బందులు పెట్టేది బ్యాంకు. ఎంత చెప్పినా, ఎన్ని రకాలుగా కన్విన్స్ చేసినా, ఎవరితో ఇన్ఫ్లుయెన్స్ చేసినా వాళ్ళ బాణీ వాళ్ళదే. కొంతమంది గూండాలని, అంటే ఎందుకు చదువు సంధ్య లేని వాళ్ళని, ఒక అవగాహన లేని వాళ్ళని తయారు చేసి ప్రజల మీదకి, పేద ప్రజల మీదకి, మిడిల్ క్లాసు, లో క్లాస్ లో ఉన్న వాళ్ళందరి మీదకి పంపించి వాళ్ళ తాలూకా బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకునే పరిస్థితిని కూడా తెచ్చే బ్యాంకర్ ఎంప్లాయీస్, అంటే బ్యాంక్ ఎంప్లాయీస్ అని చెప్తారు కానీ వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దీని మీద ప్రభుత్వం చాలా దృష్టి పెట్టాలి. అలాగే సుప్రీంకోర్టు నుంచి, రాష్ట్రపతి గారి నుంచి అందరూ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం అయితే దీని మీద ఉంది. ఎందుకంటే ప్రజలు లేకపోతే డబ్బులు లేవు, ప్రజలు లేకపోతే సైక్లింగ్ లేదు, ప్రజలు ఉంటేనే సైక్లింగ్. అలాంటి ప్రజలనే హింసించి, ఇంకోటి ఏంటంటే ఈ ప్రజల కోసమే ఈ వ్యవస్థలు వచ్చాయి. ఇవన్నీ మీరందరూ నిర్వహించారు, రాజకీయ నాయకులు వచ్చారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరి కోసం పరిపాలిస్తున్నారు? ప్రజల కోసమే. ఆ ప్రజలే రోజు నరకయాతన పడి రోజు ఇబ్బందులు పడితే, ఆ ప్రజలకి రోజు సమస్యలు ఎదురుపడితే ఇంకా ఎందుకు ప్రభుత్వాలు, ఎందుకు వీరందరూ, ఎందుకు ప్రజలకు ఇబ్బంది లేకుండా సక్రమమైన పరిపాలన చేయాలనే ఉద్దేశంతో ఉంటే కదా మనం ఏదైనా చేయగలుగుతాము. ప్రజలు ఎవరైనా ఒకరైనా ఇద్దరైనా ఎంతమంది అయినా ఎగ్గొట్టేసిన వాళ్ళు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, మంచి కాని వాళ్ళు ఉంటారు, మోసగాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ ఎవరికైనా ఆ ప్రాబ్లం వచ్చింది అంటే కారణం ఏంటంటే మనం క్రియేట్ చేసే సమస్యలు. ఆర్థిక ఇబ్బందులు ఎలా వస్తాయి? ఆదాయం లేకపోతే. ఆదాయం లేదంటే ప్రభుత్వం సరిగ్గా పనిచేయకపోతే ఆదాయం రాదు. ఏదో ఒక పనిని కల్పించగలిగే స్థితిలో ఉంటే ఎవరికి ఆర్థిక ఇబ్బందులు రావు. అలాగే ఎక్కడికక్కడే ఎవరు ఎక్కడ పని చేస్తున్నారో లేదా అనేది ఒక పర్యవేక్షణ. ఆ పర్యవేక్షణలో వాళ్ళకి ఆదాయం ఎక్కడ తగ్గిపోతుంది, ఎక్కడ రావట్లేదు, అవకాశాన్ని మనం కల్పిస్తే ఆటోమేటిక్గా ఉపాధి ఉంటుంది కాబట్టి, ఉపాధి ఉండేటప్పుడు ఆదాయం వస్తుంది కాబట్టి, ఆదాయం వస్తుంది కాబట్టి వాళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉండదు. గత ఐదు సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ పడిపోయింది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, అలాగే కొన్ని దీని మీద ఆధారపడే వాళ్ళు, కొంచెం కొంతమంది నీతిగా బతికే వాళ్ళు, కొంతమంది మేస్త్రులు, అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు, చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఆర్థిక ఇబ్బందులు అయితే తలెత్తాయి. అలాంటి సమయంలో కొన్ని లోన్లు కట్టలేకపోయినప్పుడు, లేకపోతే ఏదో ఏవో సమస్యలు ఉన్నాయి. ఒక ఎగ్జిక్యూటివ్ అంటాడు ఫోన్లో, నువ్వేమైపోతే మాకేంటి, మాకు మా ఈఎంఐ కట్టాలి. రోజుకి రెండు వందల యాభై కాల్స్ చేస్తాడు, తెల్లవారు ఆరు నుంచి సాయంకాలం ఎనిమిది వరకు అర్ధరాత్రి కూడా చేసి ఈఎంఐ కట్టావా లేదా, అయిందా లేదా, ఇంటికి వచ్చేయడం, ఫోటోలు తీయడం, కిందన కొంతమంది అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకైతే కిందన వాచ్మెన్లు కడిగి ఇబ్బందులు పెట్టడం, లేదంటే మీ పరువు తీసేస్తాము, ప్రైవేటు గ్రూపుల్లో పెట్టేసి మిమ్మల్ని రోడ్డు మీద పెట్టేస్తాము, ఇలా ఇలా చాలా హింస కార్యక్రమాలు ఈ ప్రైవేట్ బ్యాంకు వ్యవస్థలో జరుగుతుంది. గవర్నమెంట్ బ్యాంక్ వ్యవస్థలో చాలా వరకు లోన్లు ఇచ్చినా వాళ్ళు కొంత టైం తీసుకుంటారు. ఒకవేళ ఎవడైనా డిఫాల్టర్ ఉంటే వాడికి వెళ్ళి అడుగుతారు, లేదనంటే ఏదో సమస్య వాడిని పరిరక్షిస్తాడు. గవర్నమెంట్ బ్యాంకుల్లో ఎటువంటి సమస్యలు లేవు. కానీ ప్రైవేట్ బ్యాంకర్స్ మాత్రం ప్రజల్ని చాలా హింసిస్తారు. దానివలన చాలామంది చేసుకుంటున్నారు, హత్యలు చేసుకుంటున్నారు, లేకపోతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, లేకపోతే అనేకమైన ఇబ్బందులు, అనారోగ్యం పాలైపోతున్నారు. చాలామందికి బీపీ, షుగర్లు వచ్చేసి ఈ టెన్షన్ భరించలేక హార్ట్ అటాక్లు వచ్చేసి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ కుటుంబం రోడ్డు మీద పడిపోతుంది. ముందు ప్రేరేపించింది వీళ్ళే, ఆ వసూలు చేయడానికి ఇబ్బందులు పెట్టేది వీళ్ళే. ఇట్లాంటి వ్యవస్థలు నడపడం అనేది అనవసరం. ప్రభుత్వం ఎలాగైతే నడుస్తుందో అలాగే నడిపితే మంచిదనే ఉద్దేశం నేను తెలియజేస్తున్నాను. ఈ బ్యాంకుల వల్ల చాలామంది రోడ్డు మీద పడిపోయి అప్పుల పాలైపోయి ప్రైవేటు వడ్డీదారులు, వడ్డీ వ్యాపారస్తులకి అప్పటికప్పుడు ఎమర్జెన్సీ ఈఎంఐలు కట్టలేక ఎక్కువ అధిక వడ్డీలకి ఈఎం డబ్బులు కొని తీసుకొని బ్యాంకులో వస్తే అదే అప్పులు, అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు అయిపోవడం వలన చాలామంది చాలా సమస్యల్లో ఇరుక్కుపోతున్నారు. ఇది ఒక సమస్య ప్రతిరూపంగా ఉంటుంది. ఈ బ్యాంకు సమస్యల్ని మాత్రం ప్రక్షాళన చేయవలసింది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, అజమాయిషీ చేయడం అనేది కరెక్ట్ కాదనేది అడగండి, కాదనట్లేదు. లేదు దానికి ఏదైనా చట్టపరమైన నోటీస్ పంపించడానికి మనకు వ్యవస్థ, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థల్లో సరిదిద్దడానికి లాయర్స్ ఉన్నారు, జడ్జెస్ ఉన్నారు న్యాయం చెప్పడానికి. కానీ మానసిక హింస అనేది మాత్రం అది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. నా ఉద్దేశమే కాదు, మీకు కూడా, మీ అందరికీ కూడా తెలుసు. చాలామంది అభిప్రాయాలు ఎవరు చాలామంది చెప్పరు. చాలామంది ధైర్యాన్ని కోసం మీరు కట్టకపోయినా పర్వాలేదు, కానీ మీరు న్యాయపరమైన చర్యల్లోకి వెళ్ళి అది క్లియర్ చేసేయమని సలహాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. నేను కూడా చెప్తాను అందరికీ సలహా, ఇప్పుడు అటో ఇటో ఏదో మొత్తానికి సెటిల్మెంట్లలో అది క్లియర్ చేయడం జరుగుతుంది. ఎన్నో ప్రైవేట్ బ్యాంకులు ఎత్తేసి ఉన్నాయి, ప్రైవేట్ బ్యాంకు, రిజర్వ్ బ్యాంకు మోసం చేసిన ఉన్నాయి. కానీ ప్రజల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు చాలా నీచాతి నీచంగా ప్రవర్తించడం, నీచాతి నీచంగా అభిప్రాయపడడం, నీచాతి నీచమైన జనాల్ని రిక్రూట్ చేయడం క్వాలిఫైడ్ పర్సన్స్ కాకుండా ఇంకొకటి ఏంటంటే, ఇవాళ నేను ఈరోజే కొత్తగా విన్నాను, S C S C S C S T persons కూడా పంపించి వాళ్ళతే తిట్టించి జడిపించి తిరిగి ఎవరైనా కోపంగా తిరిగి ఏదైనా ఎవరైనా అంటే వాళ్ళకి ఏంటంటే మేము మీ మీద అట్రాసిటీ కేసు పెడతామని తిరిగి మీరు మాకు తిట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు కింద మీకు రికార్డ్ చేస్తాము అని పెట్టి కేసులు పెడతామని జడిపించి కొంతమంది ఇబ్బందులు పెట్టే పర్సన్స్ కూడా ఉన్నారు. అలాగే నలుగురు ఐదుగురు వెళ్ళి ఒక కుటుంబం మీద పడిపోయి పేపర్లతో పేపర్లు అలాగే మీ ఫోటోలు గ్రూపుల్లో పెడతాము, మీ కుటుంబ సభ్యులకి ఫోన్లు చేసి మీరు ఫ్రాడ్ అని చెప్తాము, మీరు ఏమంటారు మీరు లోన్లుగా బ్యాంకుకి ఎగ్గొట్టేశారని చెప్తాము అని జడిపించడం చాలామంది ప్రజలకు, మిడిల్ క్లాస్ కుటుంబాలకి బ్లాక్మెయిలింగ్ వ్యవస్థగా మారిన ప్రైవేటు బ్యాంకు వ్యవస్థల్ని పరిరక్షణ చేయవలసిందిగా ప్రభుత్వాలకి కోరుతూ, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కొత్త చట్టాలు తెస్తుంది కాబట్టి ఇది కూడా అందులో భాగంగా ఉంది. కొన్ని రకాలైన సమస్యలని వారు ఇచ్చారు కాబట్టి వాటిని కూడా మీరు పరిగణనలోకి తీసుకొని ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయగలరని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఎక్కడికక్కడే చాలా సమస్యలు, చాలామంది ఎదుర్కోవాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. వాటిని కూడా సరిచేయవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా బ్యాంకింగ్ వ్యవస్థలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది చాలా ఇబ్బంది. ఎందుకంటే టీవీ రూపాయి కట్టకుండా ఇచ్చేస్తారు, కానీ ఆ టీవీలో ఆయనకి ఐదు వేలు లాభం ఉంటుంది బ్యాంక్కి. వీడు ఆ ఈఎంఐలు కట్టలేక చచ్చిపోతున్నాడు. అలాగే ఫ్రిడ్జ్లో ఐదు వేలు ఉండదు, కంపెనీకి వీడికి టైఅప్. అలాగే రేట్లు పెంచేశారు. అది అసలు ఒకప్పుడు ఫ్రిడ్జ్ పదివేలు ఉంటే ఇవాళ పదహారు వేలు, పదిహేడు వేలు, ఇరవై వేలు. కారణం ఏంటంటే ఈఎంఐ వ్యవస్థ వచ్చడం రావడం వల్ల ఆ ఈ కంపెనీ వాళ్ళు రేట్లు విపరీతంగా ఇచ్చేసేసి అది ఈఎంఐలో కన్వర్ట్ చేసేసి డబ్బులు తీసుకోవడం వల్ల పేద ప్రజలు, మిడిల్ క్లాస్ ప్రజలు అందరూ చాలా ఇబ్బందులకి లోనవుతున్నారు. ఇది కూడా పరిరక్షణ చేయవలసిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. దీన్ని అసలు మెయిన్ ఏంటంటే ఒక విధానం అవసరం. ఈ విధానాన్ని పాటించవలసిన అవసరం ముఖ్యంగా ప్రజలకే. ఒకరికొకరు మనం షేర్ చేసుకుంటే కానీ, ఎంతోమందికి అడగాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా మాట్లాడుకోవాలి అనే ఆలోచన ఉంటుంది కానీ ఎవరు ముందుకు రారు.
దయచేసి ఎవరి ఒపీనియన్ వారు యూట్యూబ్లో ఇవాళ ఒక వేదిక ఉంది, ఆ వేదికలో తెలియపరచండి ఆ సమస్యని. అంటే తప్పుగా ప్రవర్తనలు మాత్రం చేయొద్దు. ఈ ఎంతోమంది ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అలాగే అసభ్యకరమైన కార్యక్రమాలు చేస్తారు, కానీ అలాంటి వద్దు. మీ ఉద్దేశాన్ని తెలియపరచండి. వేదికలు ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, యూట్యూబ్ ఉంది, మీరే డైరెక్ట్గా మాట్లాడి చెప్పే అవకాశం ఉంది. సో దయచేసి ఈ కార్యక్రమాలన్నీ మీరు చేయగలుగుతారని, ప్రతి ఒక్కరికి బాధ్యతగా ఉండాలని నా ఛానల్ని మాత్రం షేర్ చేసి మన ఫ్రెండ్స్ అందరికీ, మీ ఫ్రెండ్స్ అందరికీ పూర్తిగా ఈ వీడియో చూసి షేర్ చేయండి. ఎందుకంటే ఇందులో కొన్ని విషయాలైనా కొంతమందికి నచ్చుతాయి, కొంతమంది అవసరాలు ఉంటాయి. ప్రతిదానికి డిపార్ట్మెంట్ ఉందండి. ప్రజలు అడిగితే కానీ ఎవరు సేవలు ఇవ్వరు, మనం అడగాలి. ఇప్పుడు మిమ్మల్ని ఎంతోమంది బాధిస్తున్నప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి ఎంతో బాధపడిపోతారు, కానీ వెళ్ళాలి, వెళ్ళి చెప్పాలి. మీ తాలూకా సమస్యని అక్కడ తెలియపరిస్తే వాళ్ళు సాయం చేసి మీకు ఏదో ఒక విధంగా న్యాయాన్ని చేకూరుస్తారు. ఎవరో ఉంటారు కొంతమంది ఇబ్బందికరం ఇబ్బంది చేసి రివర్స్ చేసేది అది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు, అలాంటి ప్రభుత్వాలు మన రాష్ట్రంలో లేవు కాబట్టి వీలైనంత వరకు ప్రజలకు న్యాయం చేకూరుతుంది. కనుక అందరూ ఒక ఈ వేదికలో ఒక సీరియస్నెస్ తీసుకోండి. దయచేసి మంచి చేయడానికి కృషి చేయండి. మీరందరూ అలా చేయడం వల్ల ఏమవుతుందంటే, మెయిన్ ఏంటంటే ప్రజల్లో అడుగుతారు, అడిగారు, అడిగి కనుక్కున్నారు. ఇప్పుడు చూడండి, మన ఓటుతో జగన్మోహన్ రెడ్డికి మొత్తం రాష్ట్రం నుంచే పంపించేయాలనే డెసిషన్ ప్రజల్లో వచ్చింది. అది కామ్గా చేశారు. కానీ మన సమస్యలు ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా ఏవో సమస్యలు క్రియేట్ చేసి మనల్ని పక్కా తోసివచ్చు కదా. కనుక అడగాలి. అడిగితే సమస్యల్ని పరిరక్షణ అవుద్ది. ఎక్కడ ఏ సమస్య ఉందో తెలియపరచాలి, అక్కడ వీడియో తీసి పెట్టాలి. పెడితే ఆ సమస్య అన్నది ఆ అధికారులకు తెలుస్తుంది, వాళ్ళు అక్కడ క్లియర్ చేసేస్తారు. చాలా మంచి ముందుకు పోయే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ విషయం మాత్రం కొంచెం అందరూ గమనించి ఒక ప్రయత్నం అయితే చేయగలుగుతారని కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి మాట్లాడే అవకాశం ఉంది, హక్కు ఉంది, సమస్యల్ని సరిదిద్దుకునే అవకాశం కూడా ఉంది. కనుక మీరందరూ ఒక ప్రయత్నం చేస్తూ మీరు చేసిన ప్రయత్నం వల్ల పది మందికి వాళ్ళ అవసరాలు, వాళ్ళ మనసులో ఉన్న కోరికని తీరిపోద్ది. చాలామందికి చెప్పాలని ఉంటుంది, సో ఈ సమస్య తీరిపోతే బాగుండరా బాబు అని రోజు అనుకుంటారు, కానీ వాళ్ళ సమస్య తీరదు. ఎందుకు? తీర్చేవాడు ఎవడు సరిగ్గా ఎవడు వెళ్ళడు. ఒక వీధిలో ఇప్పుడు రోడ్డు వేయాలి, ఆ వీధిలో అందరూ అనుకుంటారు ఈ రోడ్డు వేస్తే బాగుంటుందని, కానీ ఎవరికి చెప్పడానికి ధైర్యం రాదు, ముందుకు రారు, మాట్లాడరు.
దానివల్ల ఏముంటుంది, ఆ ఆఫీసర్ల వరకు అది వెళ్ళదు. వాళ్ళు అడగలేదు కదా అని వీళ్ళు కూడా బాధ్యత రహితంగా ప్రవర్తిస్తారు, దానికోసం ప్రయత్నించరు. చూడండి, ఒక ఎమ్మెల్యే గారు చెప్తే వెంటనే పని అయిపోతుంది. కారణం ఏంటి? ఆయన బాధ్యత, ఆయన బాధ్యత తీసుకుంటారు. ఆ ఎమ్మెల్యే గారు చెప్పారు, వెంటనే పని అయిపోవాలని అంటారు. కనీసం మనం ఎమ్మెల్యే గారికైనా చెప్పాలి, లేదు అని అంటే మన మనకు మట్టుగా మనం ఒక రిప్రజెంటేషన్ ఆ కమిషనర్ గారికో ఆ యొక్క పరిధి ఆఫీసర్ ఎవరైతే దానికి అథారిటీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాని మీద అమ్మ ఇక్కడ ఇక్కడ రెండు వందల మంది ఐదు వందల మంది ప్రజలు ఉన్నారు అంటే నాలుగు వందల ఓట్లు ఉన్నాయి, వీళ్ళకి ఈ అవసరం ఉంది, ఈ అవసరం ఏదో విధంగా మనం ఏదో ఒక బడ్జెట్లో తీర్చేయాలని అని వాళ్ళ ఒక మాట అనుకుంటే ఆ పని ఇక్కడ పూర్తయిపోతుంది. చాలామంది కోరిక ఒకరు చేయడం వలన వంద మందికి ఉపయోగపడడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఒపీనియన్ని తెలియపరచండి. అక్కడ ఉన్న సమస్యని ప్రశ్నించి ఆ దగ్గరలో ఉన్న ఆఫీసర్లని ఒక పది మందిని కలుపుకొని వెళ్ళి తెలియపరచండి. తెలియపరిస్తే సమస్య తీరిపోతుంది. అలాగే మనకెవరైనా ఇబ్బంది పెట్టినా లేకపోతే ఇంకెవరికైనా ఏదైనా ఇబ్బందికరమైన సమస్యలు ఎదుర్కొన్నప్పుడు ప్రభుత్వానికి తెలియపరచవలసిన బాధ్యత ఉంది. కాబట్టి మీ అందరూ మీ ఉన్న సమస్యని తెలియపరచండి. తెలియపరిస్తే ఆటోమేటిక్గా మీ సమస్య తీరిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాంకర్స్ నుంచి ఎంతో బాధపడుతున్నారు, అందులో బాధితులు చాలామంది ఉన్నారు, అందులో నేను కూడా అవ్వచ్చు, నేను కూడా ఉన్నాను అనుకోవచ్చు. దానికి ఒక బాధ్యత తీసుకుంటే చాలామందికి ఈ సమస్యలు తీరతాయి. దయచేసి అందరూ గమనించి ఈ సమస్యల్ని మనం సరిచేసుకోవాలి. యాక్చువల్గా మనం అప్పులు తీసేయాలి, ఎందుకంటే అభివృద్ధి కావాలంటే మనకున్న ఏదైతే అప్పు మనం తీరిస్తే కదా వాళ్ళకి వడ్డీలు, కొంతమంది జీతాలు ఇట్లా అన్నీ వస్తాయి. అది సమయంలో ఇప్పుడు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు దానికి ప్రభుత్వం కొంచెం సమయం ఇచ్చి వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళకి ఇబ్బందులు పెట్టకుండా మానసికమైన ఒత్తిడి క్రియేట్ చేయకుండా ఎవరు ఇబ్బందులు పెట్టి నానా బా బాధ్యతలు పెడితే వాళ్ళు ఇచ్చేయడం సరికాదు. కాబట్టి వాళ్ళని మానసిక ఒత్తిడి లేకుండా ప్రత్యేకంగా చనిపోకుండా, కొంతమంది చాలామందికి అవకాశం ఉండదు, కట్టుకోలేని పరిస్థితి. అలాంటి వాళ్ళకి కొన్ని ఎగ్జామ్షన్స్ ఏవైనా ప్రభుత్వం ఇచ్చి, కొన్ని ఎక్కడో అందరికీ అలా ఉండదు, ఆస్తి అయినా ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది, దానికి అప్పుకి దానికి సరిపోయేటట్టయినా ఉంటుంది, ఏదో మొత్తం మొత్తానికి కొన్ని చిక్కుల్లో ఇరికిపోయే వాళ్ళు అంత వేరే బయటికి రారు. అలాంటి సమస్యల్ని మనం కొన్ని సరిచేస్తున్నా సరిచేయాలి. మేము as a consumer forum general సెక్రటరీగా నేను కొన్ని అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే సరిచేయడం జరుగుతుంది. కనుక చాలామంది ఆ ప్రయత్నంకి సహకరించి ప్రశ్న చేయించి తెలియపరిస్తే ఎవరైనా చేయగలుగుతారు. దయచేసి అందరూ అర్థం చేసుకొని మీ యొక్క ఒపీనియన్ని తెలియపరచడం ప్రారంభిస్తారని కోరుకుంటూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much. నమస్తే.